మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ఈ రోజే margadarsi కి సంబంధించి ramoji rao margadarsi ఫైనాన్షియల్ అక్రమ డిపాజిట్ల కేసులో ఈ రోజే కీలక విచారణ జరగనుంది. చట్టవిరుద్ధంగా డిపాజిట్ల సేకరణ వ్యవహారంపై ఇప్పటికే supreme court లో వాదనలు అయితే జరిగాయి. ఈ క్రమంలో గత విచారణలో కేసు ఊహించని మలుపు తిరిగినట్లు దృష్ట్యా ఇవాళ విచారణపై ఉత్కంఠ అయితే నెలకొందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే margadarsi సంస్థ చట్టవిరుద్ధంగా డిపాజిట్లు సేకరించిందని చెప్పేసి Israel Reserve Bank of India సర్వోన్నత న్యాయస్థానానికి స్పష్టం చేసింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ కింద వ్యతిరేకంగా డిపాజిట్ల సేకరణ చట్ట విరుద్ధమని, margadarsi కూడా అలాగే డిపాజిట్లు సేకరించిందని ఆర్బీఐ అయితే తెలిపింది. మరోవైపు కోర్టులో కేసు నమో నడుస్తూ ఉండగానే ఉండగానే అదనంగా మరో రెండు వేల కోట్లు వసూలు కూడా చేశారని, మొత్తం నాలుగు వేల ఆరు వందల కోట్లు డిపాజిట్ సేకరించారని కూడా ఏపీ ప్రభుత్వం సైతం హైకోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లింది. ఇంకోవైపు ఆర్బీఐ వాదన నేపథ్యంలో margadarsi ఫైనాన్షియల్ ఆర్థిక నేరాలకు పాల్పడిందని రుజువైందని ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. డిపాజిట్లు వెనక్కి ఇచ్చేశారా లేదా అన్నది ముఖ్యం కాదని, చట్టవిరుద్ధంగా సేకరించారా లేదా అన్నదే ముఖ్యమని చెప్పేసి అన్నారు. ఈ వాదనల అనంతరం సమగ్ర విచారణ కోసం నేటికి విచారణ వాయిదా అయితే వేసింది. ఇవాళ జరగబోయే విచారణ margadarsi కేసు మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా అయితే రామోజీరావుకు మరి ఊహించిన షాక్ తగులుతుందా లేదా మనకి సాయంత్రం కల్లా తెలిసిపోతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.